నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు విద్యా వైద్యం పట్ల ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. ఎంపీయూపీ స్కూల్ ఉపాధ్యాయులు బుడ్డా నాగాంజనేయులు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలపై అనేక భారాలు మోపుతుంది. మాజీ శాసనసభ్యులు కోన రఘుపతి. రుక్మిణి సమేత పాండురంగ స్వామి దేవాలయంలో వైభవంగా ధనుర్మాస ఉత్సవాలు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ ప్రధాన అర్చకులు. ఉర్దూ సాహిత్యాన్ని విశ్వవ్యాప్తంగా ప్రజ్వలింపచేసిన కవులలో గాలిబ్ ప్రముఖులు. సాహితీ భారతి అధ్యక్షులు రావూరి నరసింహవర్మ. తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత ప్రజలపై అనేక భారాలు మోపుతుందని మాజీ శాసనసభ్యులు కోన రఘుపతి అన్నారు. విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ పార్టీ జిల్లా అధ్యక్షులు పెరుగు నాగార్జున ఆధ్వర్యంలో బాపట్ల వైసీపీ కార్యాలయం నుండి విద్యుత్ శాఖ ఎస్టీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతర వినతి పత్రాన్ని ఎస్సీకి అందజేశారు.
కరెంటు ఛార్జీల్ని పెంచుకుంటూ పోతా ఉంది. ఇప్పటికే సుమారుగా ఒక ఏడు వేల కోట్ల రూపాయల్ని ప్రజల మీద రుద్దింది. ఇంకొక ఎనిమిది వేల కోట్ల రూపాయలు అంటే దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయల్ని కరెంటు ఛార్జీలు పెంచాం. జగన్మోహన్ రెడ్డి గారికి చేతకాలేదు, ఆరు సార్లు పెంచాడు, ఏడు సార్లు పెంచాడు అనుకుంటూ అబద్ధంగా ప్రచారం చేసుకొని మేము వస్తే కరెంటు ఛార్జీలు పెంచనే పెంచమన్నారు. బాధుడే బాధుడు అనుకుంటూ ఆ రోజు విపరీతమైనటువంటి ప్రచారం చేసుకున్నారు. ఫోటోలు దిగారు, ప్రచారం చేశారు. మీడియా పవర్ ఉంది కదా అని చెప్పి అబద్ధాల్ని వండి వార్చారు, ప్రజల్ని మోసం చేశారు. ఆరు నెలల్లోనే ఈ మోసపూరితమైనటువంటి హామీలని అమలు జరపలేక చతికిలపడ్డారు. ప్రజలు ఇప్పుడిప్పుడే గ్రహిస్తూ ఉన్నారు వాళ్ళు ఎంత మోసపోయారనేది ఈ ఆరు నెలల్లోనే అనేక సందర్భాల్లో తెలిసింది. ఇంకా ఏదో ఇంకొక నెల అయితే బాగు చేస్తాడు, ఇంకొక నెల అనుకుంటూ అనుకో ఆలోచిస్తూ ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన్ని నిలబడి గొంతు చించుకొని అరుపులు కేవలం పెట్టిన పద్నాలుగు వందల నలభై రూపాయలు అంటే పద్నాలుగు వందల ముప్పై రూపాయలు, పది రూపాయలు అటు ఇటుగా ఉన్నదే తప్పించి ఇంతవరకు ధాన్యం రేటు పెంచినటువంటి నాదుడే లేడు. ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు తెరవలేదు. మొక్కబడిగా మొక్కబడిగా ఎక్కడో ఒకటో రెండో తెచ్చి అక్కడ తెచ్చాం పోండి అంటున్నారు. ఎక్కడ ఆర్బీకే కేంద్రాలు లేవు. ఎక్కడ కూడా రైతుల్ని చైతన్యవంతం చేసింది లేదు. ఈ క్రాప్ బుకింగ్ అంతకన్నా లేదు. ఇప్పుడు వచ్చి చేయాల్సిన సమయంలో ఈ క్రాప్ బుకింగ్ చేయకుండా ఇప్పుడు ఈ క్రాప్ బుకింగ్ ఉంటేనే కొంటా ఉంటున్నారు. అంటే అంత అబద్ధం తప్పించి అబద్ధాల మీదనే బతికేటువంటి పరిస్థితి. ఈరోజు కరెంటు ఛార్జీల్ని పెంచమని హామీ ఇచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏం సమాధానం చెప్తుంది ప్రజలకి అని అడుగుతా ఉన్నాను. ట్రూ ఆఫ్ ఛార్జీలని, పెంచిన ఛార్జీలని ఇప్పటివి కాదు అప్పుడెప్పుడు కూడా ఇప్పుడే వేస్తున్నాం అని చెప్పి ఈరోజు పెంచుతా ఉన్నాడు ఈ చంద్రబాబు నాయుడు. మరి అలాగే వినియోగదారులే కరెంటుని అమ్మేలా చేస్తాడు. ఏడ అమ్మేది, ఏడ ఇచ్చేది? వడ్డీ గడ్డి విరిగేటట్టు రేట్లు పెంచి వాయిస్తుంటే ఆ రోజు చెప్పినటువంటి ఉపన్యాసంలో చూస్తే మన చేతనే ప్రొడక్షన్ చేయించి మనకి డబ్బు మిగిలేటట్టు చేస్తున్నాడు. ఎక్కడన్నా చేశాడా? అన్ని సంపద సృష్టిస్తా అన్నాడు. ఏం సంపద సృష్టిస్తా ఉన్నాడు? దొంగతనంగా ఇసుక అమ్ముకుంటా ఉన్నారు. మద్యం క్వాలిటీ మద్యం అని చెప్పి విపరీతంగా రేట్లు పెంచుకొని ఈరోజు ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు పెట్టుకొని మద్యం ఏరులో పారుతా ఉంది. పేదవాడి జేబులో చిల్లి పైసా లేదు, ఏ పథకాలు లేవు. ఏ పథకం వచ్చి డబ్బులు పడతాయేమో అని ఆశగా చూస్తున్నారు. బ్యాంకులకి వెళ్ళి ఏడా ఏమి లేవు. ఇక్కడ చూస్తే సంక్రాంతి అయిపోయింది, క్రిస్మస్ అయిపోయింది, రేపు సంక్రాంతి కూడా అయిపోతుంది. జేబులో అయితే రూపాయి లేదు. వ్యాపారస్తులు చంద్రబాబు నాయుడు వస్తే ఏదో వ్యాపారం పగిలిపోతుంది, పగలు తీస్తాడని చెప్పి ఏవో పెరిగిపోతుందని చెప్పి అమ్మడబడ్డారు. ఎడైనా వ్యాపారాలు ఉన్నాయా? ఏం లేవు. ఏం చేతులు ఊపుకుంటున్నారు, ఖాళీ చేతుల్లో ఖాళీ గల్లా పెట్టెలు ఊపుకుంటా ఉన్నారు. ప్రజల దగ్గర రూపాయి లేదు, వ్యాపారస్తుల దగ్గర రూపాయి లేదు. డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయా అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళ నాయకుల దగ్గర చేస్తా ఉన్నాయి. సంపద సృష్టి అంటే ఎవరి కోసం సంపద? తెలుగుదేశం నాయకుల కోసం సంపద. అది సంపద సృష్టించడం అంటే ఆయన ఉద్దేశం. మనం అనుకున్నాం పేద ప్రజలు మోసపోయారు, పేద ప్రజలు అనుకున్నారు మనకేదో సంపద సంపాదించి మనకి ఇస్తాడు చంద్రబాబు నాయుడు అనుకున్నారు. అనుకున్నారా? అనుకున్నారు. అమ్మవాడు ఒకరికి ఇస్తా అంటే అబ్బో జగన్ ఒకరికే ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు అందరికి ఇస్తాడు, అందరికి ఇస్తాడు. ఏడ ఇచ్చాడు? ఇచ్చాడా? ఆరు నెలలు.
అయిపోయింది, రెండు రెండు క్వార్టర్స్ అయిపోయాయి, పిల్లలకి త్రైమాసికాలు రెండు అయిపోయాయి. మరి అవతల పరీక్షలు రాసే టైంకి వచ్చేటప్పటికి డబ్బులు ఇస్తే తప్పించి హాల్ టికెట్లు ఇవ్వని చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రకంగా తల్లిదండ్రులు మోసం చేశారు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, కనపడ్డ ప్రతి వాళ్ళకి డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు. మూడు వేలు కాదు నాలుగు వేలు పెన్షన్ అన్నాడు. వెయ్యి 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 పెంచుతామన్నాడు, పెంచాడు, ఇచ్చాడు. ఒకసారి ఇచ్చాడు, రెండోసారికి ఏం చేస్తాడు? మెల్లగా అరవై ఎనిమిది లక్షలు ఉన్నటువంటి పెన్షన్దారుల్ని ఇవాళ అరవై రెండు లక్షలు తెచ్చాడు. అంటే ఆరు లక్షల మంది పెన్షన్దారుల్ని కటా cut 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 cut. ఇంకొక మూడు నెలలంట టార్గెట్ అంట. ఇక చూడండి, మీ ఊళ్ళో ఎవరు వైసీపీ జెండా పట్టుకున్నారో వాడు వెనక ముందు లాగేయటమే, అది వెనక పెట్టుకుని లాగేసేయండి, ఏ పర్లేదంట. ఎక్కడ సిగ్గు శరం ఏమి ఏమీ లేదు. నాయకులు విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నారు, మా మాటే సాగాలంటున్నారు, మేము చెప్పిన వాడికి ఇవ్వాలంటున్నారు, మేము చెప్పిన వాడికి తీయాలంటున్నారు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మరి ఒక్కసారి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నదా లేదా అని అడుగుతా ఉన్నాం. ఆ రోజు మనం ఇట్లా చేసామా? మన నాయకులు ఇట్లా చేశారా? దొంగ కేసులు పెట్టామా? వాళ్ళకి అర్హత ఉంటే పెన్షన్ ఇవ్వద్దని ఆపామా? అందరికీ అర్హత అర్హత ప్రకారం వాడు ఎవరు పార్టీ అయినా, ఏ పార్టీ అయినా, ఏ జెండా పట్టుకు తిరిగినా, ఏ చొక్కా వేసుకున్నా, ఏ కండువా వేసుకున్నా వాళ్ళకి పెన్షన్ ఇచ్చామా లేదా? ఈరోజు పెన్షన్లు దొంగదా ఉన్నా ఇవాళ తొలగించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. పేదవాడు పొట్టను కొడతా ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళు చూస్తూ ఉన్నాం. అన్ని మార్పుల్ని ఈరోజు తిరగకుండా.
ఉర్దూ సాహిత్యాన్ని విశ్వవ్యాప్తంగా ప్రజ్వలింపచేసిన కవులలో గాలిబ్ ప్రముఖులని సాహిత్ భారతి అధ్యక్షులు రావూరి నరసింహవర్మ అన్నారు. సాహితీ భారతి ఆధ్వర్యంలో బాపట్ల జమేదారుపేటలోని సాహితీ భారతి కార్యాలయంలో గాలిబ్ రెండు వందల ఇరవై ఏడవ జయంతి సభను నిర్వహించారు.
ఆనాటి చివరి మొఘల్ చక్రవర్తి అయినటువంటి బహదూర్ షా జఫర్ గారి ఆస్థానంలో ఆస్థాన కవిగా ఉండేవారు. కవితా ప్రపంచంలోనే ఒక క్రొత్త ఒరవడిని సృష్టించి కవితలు అనేవి కేవలం శృంగారమో, ప్రణయమో, విరహమో అనే కాకుండా కాలానుగుణంగా ఉండాలి అనేటటువంటి ఒక గొప్ప మార్పును తీసుకొచ్చిన కవిగా మనం గాలిబ్ గారిని చెప్పుకోవచ్చు.
బాపట్ల పట్టణంలోని చీలురోడ్డు సెంటర్ వద్ద వేంచేసి ఉన్న రుక్మిణి సమేత పాండురంగ స్వామి దేవాలయ ప్రాంగణం నందు ధనుర్మాస ఉత్సవాలను పురస్కరించుకొని పన్నెండవ రోజు అమ్మవారికి పన్నెండవ పాసురం, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, హనుమాన్ చాలీసా, కృష్ణాష్టకం, గోవిందనామాలు పారాయణం జరిగాయి.
என்றென்றும் சேவகமே எண்ணிய பறை கொள்வான் இந்தியா வந்தో ఇరంగేలో. తల్లికి మంగళహారతి, పురుషోత్తమ పత్నికి పూలహారతి. పాలకడలిలో పుట్టి వైకుంఠము మెట్టిన చల్లనైన తల్లికి చంద్రహారతి. వైష్ణవీ మాతకి వందనంబులు పరమాత్ముని పలువమ్మ దరిద్ర తీరమునందు కరదీపిక నీవమ్మ, దరిద్ర తీరమునందు కరదీపిక నీవమ్మ. ప్రతి ఇంట నీ భక్తుల బ్రోవగ పచ్చగ వెలసిన శ్రీ తులసి.
గోవిందా గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
పెద్దల సమక్షంలో పొలం వివాదం పరిష్కరించేందుకు వచ్చి తన తండ్రిని తనను బైక్ మీద వచ్చి గుద్ది చేతులతో దాడి చేశారని, వారిపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆట్టా ప్రసాద్ రెడ్డి కోరారు. బాపట్ల ఏరియా వైద్యశాలలో ఆయన విలేకరులతో మాట్లాడారు.
మా సంతే మా చింతా దగ్గర అరవై ఏడు సెంటు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కొనుక్కున్నాం సార్. కొనుక్కుంటే రెండు వేల ఆరులో వచ్చి మా చిన్నమ్మ ఎప్పుడు కావాలంటే అప్పుడు రిజిస్ట్రేషన్ చేసి చేస్తాను మీకు అని ముప్పై ఏడు వేల ఐదు వందలు తీసుకెళ్ళింది, యాభై వేలు కొట్టుకుని తీసుకెళ్ళి రెండు వేల రెండులో వచ్చి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకుని మా మధ్య డిఎస్పీ నా కొడుకు కానిస్టేబుల్ మేము ఏమేమి చేస్తాం అని ముప్పు తిప్పులు ముగ్గురు సిఐల దగ్గరికి, ఇద్దరు డిఎస్పీల దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గర పెట్టింది, ఎంఆర్ఓ గారి దగ్గర పెట్టింది. ఆ భూమి అంతా మాదేను, మీకు హక్కులు లేవన్నారు. అయినా సరే గ్రామ పెద్దలు పెట్టి మేము దాన్ని పెంచింగ్ చేసుకున్నాను. మా తమ్ముడు కొడుకు నేను గ్రామ పెద్దలు పెట్టి మాట్లాడుకుంటుంటే వాళ్ళు రవిచంద్ర మునవాలపాలెం ప్రసాద్ రెడ్డి, మునవాలపాలెం ప్రసాద్ రెడ్డి బామ్మర్ది సాంబశివారెడ్డి, రవిచంద్ర మా నేల రాపించుకుంటున్నారు. రవిచంద్ర దిండు రవిచంద్ర కానీ బాపట్ల టౌన్లో కానిస్టేబుల్గా చేస్తున్నాడు. చేత ఈ గొడవలు సృష్టిస్తున్నాడు. మా తమ్ముడు కొడుకుని మా ఊర్లో ఇద్దరు ముగ్గురిని ఆకట్టుకుని మమ్మల్ని రెచ్చగొట్టి కొడుతున్నారు. ఇళ్ళ మేక వచ్చి మాట్లాడితే నేల లంగు పెడితే కొట్టిస్తామని ఇల్లు ఉండి కొట్టిస్తున్నారు. మా బాబాయ్ డిఎస్పీ, నేను కానిస్టేబుల్, ఏదైనా చేస్తాం మేము మేము వీళ్ళు ఏం చేస్తారు, భూమిని ఆక్రమించుకుంటాం ఏం చేస్తారు అని వాళ్ళని పెట్టి కొట్టించి మా తమ్ముడు కొడుకు, మా తమ్ముడు భార్య, మా వాళ్ళమ్మ మా తెగను కొడుతున్నారు. మా తమ్ముడు భార్య వీళ్ళు మా ఇళ్ళ మీదకి వచ్చి కొడతాం, అండదండాలతో చూసుకుని వాళ్ళ అండదండాలతో పెన్షన్ ఎత్తకలేని కొడుతున్నారు. అందుకని గ్రామ పెద్దల రాత్రి పెట్టుకుంటే వాళ్ళు సెటిల్మెంట్ చేసి ఇద్దరు కోర్టుకు వెళ్తే ఇద్దరు వాడండి అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అంటే మా నాన్న ఎట్టగట్ట వాడండి అని చెప్పుకుంటుంటే గొడవలు అయ్యి మా నాన్న కొట్టబో కొడుతున్నాడు. మా తమ్ముడు కొడుకు మా మరదలు కొడుతుంటే మేము వెళ్ళి తీస్తున్నా, తీసి అది చేసుకుంటే వాళ్ళు కేసు పెడితే ఇక్కడికి వచ్చాడు రవిచంద్ర. కేసు పెట్టుకుని పెడతాకొస్తే అంతలోకి పేరు రవీంద్ర వచ్చి బైక్ వేసుకుని బర్రను వచ్చి మేము అందరం ఉంటే లాగి గుద్దేసి అందరినీ పైన పడి గత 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 కొట్టి నన్ను ముఖం మీద పెట్టి గుద్ది మా నాన్న డొక్కలెంప డొక్కలెంప పొడిచాడు. నన్ను డొక్కలెంప రెండు పోట్లు పొడిచాడు. పొడిచి ఈ రకం రౌడీజం చేస్తున్నారండి. మా నేల ఆక్రమించుకున్నది కాక మేము చచ్చిపోయేటట్టున్నాం. ఆడపిల్లలకి కట్నాలు ఇచ్చుకున్నాం సార్. ఇద్దరికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకున్నాడు.
ఎవరి దగ్గరికి వెళ్ళా మాదే మాదే ఉందని చెబుతున్నారు సార్.
ముప్పై నాలుగు సెంటు మా నాన్న సోదరం అగ్రిమెంట్ రాసుకుని ఎనభై ఆరులో చేసుకున్న దానికి వచ్చి రౌడీజం చేస్తున్నారు. మా బాబాయ్ డిఎస్పీ, నేను కానిస్టేబుల్ టౌన్లోనే చేస్తున్నా.
సంతకం పెడతాడని ఇప్పుడు అడ్డం తిరిగింది.
ఆ కొడకలారు మిమ్మల్ని ఏం చేస్తామో చూడండి, ఎక్కడికి వెళ్ళినా మేము మిమ్మల్ని నరికేస్తాం. సాంబశివారెడ్డి అని నలభై మంది రౌడీలు ఉన్నారు నా కొడక, నేను ఎస్టీ కేసులు కేసులు పెట్టి వాళ్ళ చేత నేను ఏదైనా చేస్తామని మా చచ్చిపోయే పరిస్థితి వచ్చింది సార్. అది మేము అందరం ఆత్మహత్య చేసుకుంటాం. మా భూమి ఆక్రమించుకుని మమ్మల్ని రౌడీజం చేస్తున్నారు సార్. రౌడీలను పెట్టి కొట్టుతున్నారు, ఏదేం చేస్తున్నారు సార్ వాళ్ళు మట్టుకి. ఏ ఎస్సీ అయినా ఎంతమంది సిఐలైనా మాదేనని చెబుతున్నారు, ఎంఆర్ఓ మాదేనని చెప్పింది. అయినా సరే రౌడీజం చేసి మమ్మల్ని కొట్టిస్తున్నారు సార్. మా ఆత్మహత్య చేసుకున్న దీనికి వచ్చింది మాకు.
ఆ రోజు సంతకం పెడతాడని ముప్పై ఏడు వేల తీసుకుంది సార్.
అది ఆ రవిచంద్ర వచ్చి ఈడ వాళ్ళని మళ్ళీ పైన వేసుకుని ఆ రూపోట్లు ఇటు రూపోట్లు రాపిచ్చి కేసు పెట్టించి మమ్మల్ని బెడ్లు కూడా ఉండలేదని వాళ్ళ చేత నెట్టేపిస్తున్నాడు సార్ వచ్చి.
ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల గోడౌన్ను జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి తనిఖీ చేశారు. స్థానిక వ్యవసాయ మార్కెట్ ప్రాంగణంలోని ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ గోడౌన్ను అంతర్గత తనిఖీలో భాగంగా జిల్లా కలెక్టర్ పరిశీలించారు.
తీసుకుంటున్నారుగా. C category Gloria Salima C category ఏంటి?
Bapatla జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ఎస్సీ ప్రజల సమస్యల పరిష్కారం కొరకు ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ ను ఏర్పాటు చేశారు. ఫిర్యాదుదారుల వద్ద జిల్లా కలెక్టర్ సమస్యలు అడిగి వివరాలు తెలుసుకున్నారు. సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఇదని పెట్టి రిజిస్ట్రేషన్ చేస్తాము. అప్పుడు ఫర్ ఎస్పీ ఆఫీస్, ఎస్పీ ఆఫీస్లో మండే మండే జరిగే వాటికి మాత్రమే సెలెక్ట్ చేస్తారు. ఓకే, ఇన్ కేస్ అప్లికెంట్ మా దగ్గరికి వచ్చి తహసీల్దార్ దగ్గర కావట్లేదు, నెక్స్ట్ లెవెల్ ఆఫీసర్కి ఎస్కలేట్ చేయాలంటే ఇక్కడ.
ఇలాంటివి చాలా వస్తాయి అని చెప్పి సార్. దీంట్లో తర్వాత ఫోన్ ట్యాపింగ్ కూడా సార్. స్క్రీన్ షాట్స్ మొత్తం నేను డీజీపీ గారికి ఇస్తే నేను రిటైర్డ్ అయిపోతున్నాను. ఆనరబుల్
కిందట ఇల్లు నిర్మించారు సార్ ఇందిరమ్మ ఇల్లు. అది సముద్రానికి బాగా దగ్గరగా ఉంటుంది సార్.
ఏముంది?
సముద్రానికి దగ్గరగా.
శ్మశానం లేదు, రోడ్ లేదు.
అవును సార్, నూట మూడు కుటుంబాలు ఉన్నాయి సార్. అంతా ఎస్టీ యానాది కమ్యూనిటీ.
పీడిఐసిడిఎస్ దోమా బాపట్లలోనే కదా? సరే, మీరు ఒక అర్జీ ఇస్తారా నాకు? అదే మీరు ఒకసారి అర్జీ, సరే, అర్జీ రా, నేను ప్రపోజల్ తెప్పిస్తాను.
ఆగిపోయింది అయ్యా. పెళ్ళి పెట్టుకున్న పొలం అమ్ముదామని వెళ్తే అవ్వదని చెప్పేసి పెళ్ళి ఆగిపోయింది.
చేస్తాను.
ఫస్ట్ వీక్ వాడికి చెప్పాను సార్, సర్వీసెస్ రావాలి సార్.
రోడ్ లేదు, ఇంకా ఏం లేదు, శ్మశానం లేదు. రోడ్ లేదంటే అది మీరు చూడండి. ఇక్కడ ఏం పడుతున్నాయి మీ దగ్గర పంచాయత్ లేకపోతే.
D T W and D D.
రక్తదానం చేసి ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడుకుందామని Karlapalem U B I manager K Manasa అన్నారు. కరపత్రం ఆవిష్కరించారు.
అందరికీ నమస్కారం. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మా bank Union Bank Karlapalem branch ఆవరణలో మరియు ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ బాపట్ల జిల్లా రెడ్ క్రాస్ వారి సహకారంతో ఉచిత రక్తదాన శిబిరం జరగనున్నది. దీనికి ముఖ్య అతిథిగా మా Union Bank Narasaraopet region regional head Madhuri గారిని ఆహ్వానించి ఉన్నాము. కావున ఈ మండల పరిధిలో ఉన్న గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమిటంటే, మీరు ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా కోరుచున్నాము.
మరి స్థానిక కర్లపాలెం యూబీ యందు జరుగుతున్న ఈ రక్తదాన శిబిరానికి మరి స్వచ్ఛందంగా అందరూ కూడా పాల్గొందాం. ఆపదలో ఉన్న వారిని ఆదుకుందాం. రక్తదానం చేసి ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడటంలో మన వంతుగా మనము సహకరిద్దాం. అందరము కూడా స్వచ్ఛందంగా పాల్గొందాం. మేనేజర్ గారు చెప్పినట్లుగా మరి సేవా కార్యక్రమం మానవ జీవితంలో ఒక భాగము. ఆ భాగాన్ని అలవర్చుకోవాలి. మరి అన్ని దానంలో కన్నా రక్తదానం మిన్న అన్నారు. మరి అలాంటి దానాన్ని చేసి తోటి వారి ప్రాణం కాపాడటంలో మన వంతుగా మనం మనం కృషి చేద్దాం. మరి స్థానిక యూనియన్ బ్యాంకు ఆధ్వర్యంలో ఇలాంటి చక్కని కార్యక్రమం జరగటం చాలా సంతోషకరం. మరి ఈ తరపున రెడ్ క్రాస్ తరపు నుంచి బ్యాంకు వారిని, వారి సిబ్బందిని నేను అభినందిస్తున్నాను. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలతో ముందు ముందున్న కాలంలో కూడా చక్కగా జరిగించాలని వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిన మరొకసారి అందరికీ ఎనభై చేస్తున్నాం.
ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు విద్యా వైద్యం పట్ల ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటుందని పిట్నవారిపాలెం ఎంపీయూపీ స్కూల్ ఉపాధ్యాయులు బుడ్డా నాగాంజనేయులు అన్నారు. పాఠశాలలలోని విద్యార్థిని విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు.
ఈ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా స్కూల్లో రాష్ట్రీయ సురక్ష చిల్డ్రన్ సురక్ష ప్రోగ్రాం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మన మా స్కూల్కి ఏఎన్ఎం ఏఎన్ఎం మరియు హెల్త్ ఇన్స్ట్రక్టరు, అట్లాగే ఆశా వర్కర్ వీళ్ళంతా వచ్చారు. వీళ్ళు వచ్చి పిల్లల యొక్క హైటు, వెయిటు, కొలతలు, ఆరోగ్యము, రక్త పరీక్షలు అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అన్ని క్లాసులకి మా క్లా మా స్కూల్లో ఒకటి నుంచి ఎనిమిది వరకు కూడా తరగతులు ఉన్నాయి. అన్ని క్లాసులకు కూడా వీళ్ళు రెగ్యులర్గా వచ్చి చెకప్ చేయటము, కావాల్సినటువంటి రక్త పరీక్షకి సంబంధించినటువంటి అంశాలు, అట్లాగే రక్తం పట్టడానికి సంబంధించినటువంటి ఆ ట్యాబ్లెట్స్, వా మరి డి డీవార్మింగ్ ఆరు నెలలకు ఒకసారి డీవార్మింగు అన్నీ కూడా మా సమర్పించడం జరుగుతూ ఉంది. సో ఆశా వర్కరు ప్రతి గురువారం రోజు కూడా వచ్చి పిల్లలకి శానిటరీకి సంబంధించినటువంటి అంశాలు వాటన్నిటి కూడా వాళ్ళు పిల్లలకి తెలియజేస్తూ ఉంటారు. గురువారం నాడు మళ్ళీ ఐరన్ ట్యాబ్లెట్లు ఆడపిల్లలకి ఎక్కువగా ఐరన్ ట్యాబ్లెట్లు అందిస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా ఆడపిల్లలకి నేర్చుకోమని, ఎవరికైతే బ్లడ్ తక్కువగా ఉందో వాళ్ళకి ఐరన్ ట్యాబ్లెట్ వేసుకోవాలని చెప్పి సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటారు. అట్లాగే హైజీన్ గురించి కూడా వీళ్ళు మన యొక్క ఆశా వర్కర్ కానీ, హెల్త్ ఏఎన్ఎం కానీ వీళ్ళంతా కూడా వచ్చి చెప్తూ ఉంటారు. అట్లాగే హ్యాండ్ వాష్ యొక్క విశేషాల గురించి విశేషాలు కూడా వీళ్ళు మా గురించి తెలియజేయటం జరుగుతూ ఉండేది. మా పిల్లల్లో హైజీన్ బాగా ఉండిద్ది. ఓ వీళ్ళు వారంలో కనీసం రెండు మూడు రోజులు కూడా వచ్చి స్కూలుకు సంబంధించినటువంటి అంశాల్లో మరి ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉండాలి, ఎలా ఉంటే శుభ్ర ఎలా శుభ్రంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటామనేటటువంటి విషయాలు, గోళ్ళు కత్తిరించుకునే విషయాలు, వీటన్నిటిని కూడా వీళ్ళు తెలియజేయటం అనేది జరిగిద్దండి.
డ్రైవింగ్ లైసెన్సులు, ఫిట్నెస్ సర్టిఫికేట్లు గతంలో మంజూరు చేసిన విధంగా ఆర్టీఓ ఆఫీస్ నుండి ఇవ్వాలని సిఐటియు ఆధ్వర్యంలో బాపట్ల పట్టణంలో పాత బస్టాండ్ నుండి పటేల్ నగర్ లోని ఆర్టీఓ కార్యాలయం వరకు ఆటో డ్రైవర్లు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్టీఓ ఆఫీసు వద్ద ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ మజుందార్, ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎం బుచ్చిరాజు, యూనియన్ నాయకులు బ్రి Brahmam, Suresh, Venkateswarlu, K Srinu, R Ramakrishna, K Kishore, K Madhu తదితరులు పాల్గొన్నారు. భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు విద్యా వైద్యం పట్ల ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. ఎంపీయూపీ స్కూల్ ఉపాధ్యాయులు బుడ్డా నాగాంజనేయులు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలపై అనేక భారాలు మోపుతుంది. మాజీ శాసనసభ్యులు కోన రఘుపతి. రుక్మిణి సమేత పాండురంగ స్వామి దేవాలయంలో వైభవంగా ధనుర్మాస ఉత్సవాలు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ ప్రధాన అర్చకులు. ఉర్దూ సాహిత్యాన్ని విశ్వవ్యాప్తంగా ప్రజ్వలింపచేసిన కవులలో గాలిబ్ ప్రముఖులు. సాహితీ భారతి అధ్యక్షులు రావూరి నరసింహవర్మ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.